Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు మళ్ళీ తగ్గుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం తగ్గుదల నమోదు చేస్తే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 740 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 58,420 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 900 రూపాయల తగ్గుదల నమోదు చేసి 71,400 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 980 రూపాయల తగ్గుదల నమోదు చేసి 77,890 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1000 రూపాయల తగ్గుదల నమోదు చేసి 1,00,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.